ఒకటి ఏంటంటే గురుగారు, ఇప్పుడు మీరు ఇందాక అరుణాచలం అని ప్రస్తావించారు. చాలామంది నడిస్తే పాపాలు పోతాయా అన్నది క్వశ్చన్.
అరుణాచల గిరి ప్రదక్షిణలోన మంచి ప్రశ్న వేశారమ్మా. ఎందుకంటే ఆ గిరి ఇప్పుడు మనకు కొండలా కనిపిస్తుంది, కానీ ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రకంగా ఉండేదమ్మా ఆ గిరి. ఒకప్పుడు అగ్ని గోళంలా మండేదట, దాని తర్వాత బంగారంగా మారింది, దాని తర్వాత వెండి కొండగా మారింది, ఇప్పుడు ఈ రకంగా మనకు దర్శనం ఇస్తుంది. దానికి ఒక చెప్తూ ఉంటారు, ఒకటి
ప్రామాణికం.
ప్రామాణికం ఉంది. ఇంకోటి ఏంటి, అరుణాచలానికి వెళ్ళక ముందు నీ జీవితం, వెళ్ళిన తర్వాత నీ జీవితం మారుతుంది అంటారు. ఇంకోటి ఏంటంటే ఆ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనసులో ఏ కోరిక పెట్టుకోకుండా నిశ్చలంగా ప్రదక్షిణ చేయాలి. అక్కడ దేవతలు కూడా సంచరిస్తుంటారు. అందుకే కొండకి దగ్గరలో సంచరించకూడదు, కొండకి ఇటువైపు రోడ్డుకి సంచరించాలంటూ ఉంటారు. ఎందుకంటే దేవతలకు మనం అడ్డం వెళ్ళినట్టు అవుతుందని. ఎవరైతే ఏ కోరిక లేకుండా నాకింత అదృష్టం, ఆ స్వామివారి కొండ రూపంలో ఉండి నేను తిరుగుతున్నాను అనేటువంటి భావనతో కనుక ప్రదక్షిణం చేస్తే ఖచ్చితంగా మీలో